రంగమ్మ ధనవంతురాలు. ఆమెకు ఇద్దరు కొడుకులు. ఆ కొడుకులు ఆమెను ఎంతో బాగా చూసుకునేవారు. కొడుకులను చూసుకుని రంగమ్మ కూడా ఎంతో మురిసిపోయేది. రంగమ్మ భర్త ఎన్నో ఏళ్ల క్రితమే కాలం చేశాడు. ఇక అప్పటి నుండి రంగమ్మ దుర్గమ్మ భక్తిలో లీనమైపోయింది. ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి అమ్మవారికి పూజ చేసుకుంటే వచ్చే హాయి మాటల్లో చెప్పలేను. ఇదిగో కుమారి, వెళ్ళి నా కోసం టీ చేసుకుని తీసుకురా. అలాగే అత్తయ్యగారు, మీకిష్టమైన మసాలా టీని చేసుకుని వస్తాను. ఇదిగో చిన్న కోడలా, నువ్వెళ్ళి టిఫిన్ ఏర్పాట్లు చూడు. నాకు బాగా ఆకలిగా ఉంది. అలాగే అత్తయ్యగారు, ఇప్పుడే వెళ్ళి ఆ ఏర్పాట్లు చేస్తాను. రంగమ్మ తన కోడళ్ళిద్దరికీ పనులు చెబుతుంది. ఇద్దరూ వంటగదిలోకి వెళ్ళి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఈమెకి ఎన్నేళ్లు సేవ చేయాలో ఏమో. ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయేంత వరకు ఏదో ఒక పని చెబుతూనే ఉంటుంది. మరే అక్క, ఈమెతో అస్సలు వేగలేకపోతున్నాం. ఈ విషయం గురించి మనం తప్పకుండా మాట్లాడాలి. ఈ రాత్రి మనం ఈ విషయం గురించి చర్చిద్దాం. అలా ఆ రాత్రి కొడుకులు మరియు కోడళ్ళు ఇద్దరూ కలిసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. పెద్ద కొడుకైన రవీంద్ర ఇలా అంటాడు.
ఏం జరిగింది? ఎందుకు మీరిద్దరూ ఇలా ముఖం మాడ్చుకొని కూర్చున్నారు?
ఏం చెప్పమంటారు, రోజురోజుకి మీ అమ్మగారితో మేమస్సలు వేగలేకపోతున్నాం. ఏదో ఒక విచిత్రమైన పనులు చెబుతూ ఉంటారు. అంతేకాదు, ఏవేవో పూజలు చేస్తూ ఉంటారు. వాటన్నింటికీ ఏర్పాట్లు మేము చేయాల్సొస్తుంది. పూజకు సంబంధించిన ఏర్పాట్ల నుండి ప్రసాదాల వరకు అన్నీ మేమే ఏర్పాటు చేయాలి. ఆ తర్వాత ఎప్పటికో ఆవిడొచ్చి పూజ చేస్తారు. ఇంకా ఎన్నేళ్ళిలా? అలా కోడళ్ళిద్దరూ అనటంతో చిన్న కొడుకైన గోవిందు ఇలా అంటాడు.
అరే, అలా విసుక్కోకండి. ఆస్తి మన చేతికి వచ్చిన వెంటనే ఆవిడతో మనకేం పని ఉంటుంది చెప్పండి?
ఆ పనేదో కాస్త త్వరగా చూడండి.
చూసావా అన్నయ్య, వీరెలా బాధపడుతున్నారు? నాన్నగారు పోతూ పోతూ ఆస్తి మొత్తాన్ని అమ్మ పేరిట రాసి వెళ్ళిపోయారు. ఆ కారణంగా మనం అమ్మని జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. వెంటనే మనం అమ్మని ఆస్తి భాగాలు చేయమని చెప్దాం. మన పేరుపై రాయమని కోరుకుందాం. ఆ తర్వాత అమ్మని ఏదైనా ఆశ్రమంలో చేర్పిద్దాం. నా మనసులో కూడా అదే ఆలోచన మెదులుతుంది. వెంటనే పనిచేద్దాం.
అలా రవీంద్ర మరియు గోవిందు మరుసటి రోజు తమ తల్లి వద్దకు వెళ్తారు.
అమ్మా, నేను ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను. నేను కూడా కొంత ఆస్తి కొనుక్కోవాలని అనుకుంటున్నాను.
ఇది చాలా మంచి విషయం. వెంటనే మీకు చేయాలనిపించిన పనులు చేసేయండి.
కానీ అమ్మా, అందుకు ఎంతో డబ్బు ఖర్చవుతుంది. ఎలాగో ఆస్తి ఉండనే ఉంది. వెంటనే వాటిని భాగాలు చేసి మా పేరిట రాశావంటే మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
అలా కొడుకులు చెప్పడంతో రంగమ్మ ఆస్తిని రెండు భాగాలుగా చేస్తుంది. ఆ తర్వాత ఆ భాగాలను చెరొక కొడుకు పేరుపై రాస్తుంది.
ఆస్తి చేతికొచ్చేసింది. ఎన్నో ఏళ్ల నుండి నేను దీనికోసం ఎదురుచూస్తూ ఉన్నాను.
అవునండి, ఇక మనకు అడ్డే లేదు. మనం మనకు నచ్చినట్టుగా బ్రతకొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అత్తయ్యగార్ని ఇంటి నుండి బయటకు పంపేయండి. ఆ మాట విన్న రంగమ్మ ఆశ్చర్యపోతుంది. తన కళ్ల ముందే తన కొడుకులు కోడళ్ళు ఆమె గురించి అలా మాట్లాడుతూ ఉంటే అస్సలు వినలేకపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? నన్ను ఇంటి నుండి బయటకు గెంటేస్తారా?
అయ్యో, అలా ఎలా గెంటేస్తామమ్మా? మేము నిన్ను ఇంటి నుండి గెంటేయము. దయచేసి నువ్వే ఇంటి నుండి బయటకు వెళ్ళిపో. ఊరి చివరన మన కొంత భూమి ఉంది కదా, ఆ భూమిలో ఒక గుడిసె కూడా ఉంది. వెళ్ళి ఆ గుడిసెలో నువ్వు నీ జీవనాన్ని కొనసాగించు.
కన్నతల్లితో మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? మీరిలా చేస్తారని నేనస్సలనుకోలేదు. ఇందుకేనా మాయమాటలు చెప్పి ఆస్తిని భాగాలు చేయించారు?
మమ్మల్నేం చేయమంటావమ్మా? రోజురోజుకి నీ చాదస్తం బాగా ఎక్కువైపోతుంది. నువ్వింట్లో ఉంటే మేము హాయిగా ఉండలేము. ప్రతి నెలా ఎంతో కొంత డబ్బు నీకిస్తాంలే. దయచేసి నువ్వు ఊరి చివరన ఉన్న మన గుడిసెలోపలికి వెళ్ళిపో.
అలా పిల్లలు మాటలతో ఆమెను ఇంటి నుండి బయటకు గెంటేస్తారు. పాపం ఏమీ చెయ్యలేక రంగమ్మ తన బట్టలను అలాగే దుర్గమ్మ విగ్రహాన్ని తీసుకుని గుడిసెలోకి వెళ్ళిపోతుంది. నిన్నటి వరకు నేను గొప్ప ధనవంతురాల్ని. కాని ఈరోజు అందరికంటే పేదరికంలో ఉన్నాను. ఊరి చివరన ఇలా ఒంటరిగా పడి ఉన్నాను. అలా రంగమ్మ బాధపడుతూ ఉంటుంది. అటువైపుగా వెళ్తున్న జమున అనే మహిళ ఇలా అంటుంది. ఏంటి బామ్మా, నీకిలాంటి పరిస్థితి వచ్చింది? ఏం చెయ్యమంటావ్? ఇలా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు. ఇదంతా సరే కాని నవరాత్రులు ఎప్పుడు మొదలు కాబోతున్నాయి? ప్రతి ఏడాది నవరాత్రుల్ని నువ్వెంతో ఘనంగా జరిపేదానివి. ఊరిలో ఉన్న అందరినీ ఇంటికి పిలిచి అమ్మవారికి ఘనంగా పూజ చేసేదానివి. ప్రసాదాలు కూడా పెట్టేదానివి. మరీసారి ఏం చేయబోతున్నావు? అయ్యో, అసలు నాకు ఎలాంటి పరిస్థితి వచ్చింది? నిజమే, ఎన్నో ఏళ్ల నుండి నవరాత్రుల్ని ఘనంగా చేస్తూ ఉన్నాను. కాని ఈసారి నవరాత్రులు చేయగలనో లేదో. అలా రంగమ్మ బాధపడుతూ ఉంటుంది. ఊరిలో ఉన్నవారందరూ ఆమె వద్దకు వచ్చి ఆమెను పరామర్శిస్తూ ఉంటారు. ఆమె మాత్రం నవరాత్రి గురించి ఆలోచిస్తూ అమ్మవారిని ఇలా వేడుకుంటుంది.
అమ్మా, మరో 2 రోజుల్లో నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. నా వద్ద ఒక్క రూపాయి కూడా లేదు. నన్ను ఇంటి నుండి గెంటేసిన నా కొడుకుల వద్దకు వెళ్ళి డబ్బులు అడగలేను. అలా అని పూజ చేయకుండా ఉండలేను. నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించాలి. అలా రంగమ్మ దుర్గమ్మని వేడుకుంటుంది. ఇదంతా దుర్గమ్మ గమనిస్తూ ఉంటుంది. మరుసటి రోజు దుర్గమ్మ రంగమ్మ ఇంటి ముందు ప్రత్యక్షమవుతుంది. ఆమె ఒక సాధారణ మహిళలా మారిపోయి రంగమ్మ ఇంటికి వెళ్తుంది. ఏమిటవ్వా, ఎందుకు బాధపడుతూ ఉన్నావు? ఏం చెప్పమంటావమ్మాయి, నాకు ఎన్నో బాధలున్నాయి. అయినా నువ్వెవరు? నిన్ను ఈ ఊర్లో ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. నా పేరు కళ్యాణి. ఇదే ఊరిలో ఉంటాను. కాకపోతే అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాను. ఇంతకీ నువ్వు నీ బాధకు గల కారణమేమిటో చెప్పలేదు. అలా కళ్యాణి అడగటంతో రంగమ్మ జరిగిందంతా చెబుతుంది. అలాగే నవరాత్రి జరుపుకోవాలన్న తన కోరిక కూడా తెలియజేస్తుంది. అంతేనా? ఈ మాత్రం దానికి ఎవరైనా బాధపడతారా? ఒక విషయం చెబుతాను విను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పూజ చేస్తారు. ధనవంతురాలిగా ఉన్నప్పుడు నీ అంతస్తుకు తగ్గ పూజ చేసేదానివి. ఇప్పుడు రోజులు మారాయి, కానీ నువ్వు మారలేదు. నీలో ఉన్న భక్తి మారలేదు. ఇప్పుడు నీ వద్ద ఏమున్నాయో వాటితోనే పూజ చేయి. నా వద్ద ఏమీ లేదు. కట్టుబట్టలతో ఇంటి నుండి బయటకొచ్చేశాను. అమ్మవారి విగ్రహమైతే ఉంది, కాని దీపం పెట్టేందుకు ఒక్క దీపపు కుందు కూడా నా వద్ద లేదు. ఒకప్పుడు వెండి దీపంలో దీపం పెట్టేదాన్ని. పూజ చేయడం కోసం వెండి దీపాలే అవసరం లేదు. మట్టి ప్రమిదలో కూడా దీపం పెట్టొచ్చు. పత్తితో తయారు చేసే ఒత్తి వేసి కూడా దీపాన్ని వెలిగించొచ్చు. పసుపు మరియు కుంకుమ ముఖ్యంగా ఉండాలి. ప్రతిరోజు రకరకాల నైవేద్యాలు చేసి పెట్టేదాన్ని. కాని ఈసారి ఏం చేయగలనో ఏమో. రకరకాల నైవేద్యాలు అమ్మ ఎప్పుడూ కోరుకోలేదు. ఇదిగో నీ ఇంటి ముందు ఈ జామ చెట్టుంది. రోజుకో జామ పండు కాసేలా ఉంది. రోజు ఒక జామ పండును కోసి అమ్మ ముందు పెట్టు. నువ్వు చెప్పే విధానం బాగుందమ్మాయి. కాని నా వద్ద ప్రమిదలు అలాగే ఒత్తులు కూడా లేవు. జామ చెట్టయితే ఉంది, కాని ఒక్క పువ్వుల చెట్టు కూడా ఉండుంటే బాగుండేది. అరే బాధపడుతూ, మట్టితో ప్రమిదలను తయారు చేస్తాను. రేపటికల్లా అవి తయారవుతాయి. ఇక పత్తితో ఒత్తులు తయారు చేస్తాను. ఇక ఒక పువ్వుల మొక్కని కూడా నీకిస్తాను. అలా కళ్యాణి క్షణాల్లో మట్టితో ప్రమిదలు తయారు చేస్తుంది. పత్తితో ఒత్తులు కూడా తయారు చేస్తుంది. అలాగే ఒక రోజా పువ్వుల మొక్కని కూడా రంగమ్మ పెరట్లో నాటుతుంది. చాలా ధన్యవాదాలమ్మాయి. ఎక్కడి నుండొచ్చావో కాని నా సమస్యకు మంచి పరిష్కారాన్ని చూపించావు. కాని మొక్క మనం ఇవ్వాలే కదా నాటాం. రేపటికల్లా పువ్వు వస్తుందా? అమ్మవారిపై భక్తి నుంచు, తప్పకుండా రేపొక పువ్వు కాస్తుంది.
అని చెప్పి కళ్యాణి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. సమస్యకు పరిష్కారం లభించింది. ఇక నవరాత్రులు భక్తితో చేసుకుంటాను. అలా నవరాత్రులు మొదలవుతాయి. రంగమ్మ ఉదయాన్నే నిద్రలేచి తయారవుతుంది. తన వద్ద ఉన్న దుర్గమ్మ విగ్రహాన్ని పీఠంపై కూర్చోబెడుతుంది. పసుపు కుంకాలను అలంకరిస్తుంది. కళ్యాణి తయారు చేసిన మట్టి ప్రమిదల్లో దీపాన్ని పెడుతుంది. జామపండుని కోసి నివేదిస్తుంది. పువ్వుల కోసం కళ్యాణి నాటిన మొక్క వద్దకు వెళ్తుంది. అరే, అన్నీ చేశాను, కాని ఈ మొక్క నుండి ఒక్క పువ్వు కూడా రాలేదు. ఆ అమ్మాయి ఈ మొక్క నుండి రోజుకొక రోజా పువ్వు వస్తుందని చెప్పింది. అమ్మవారి మీద నమ్మకాన్నుంచమని కూడా చెప్పింది. కాని పువ్వు రాలేదేమిటి? అలా రంగమ్మ బాధపడుతూ ఉంటుంది. ఆశ్చర్యంగా క్షణాల్లో మొక్కకి పువ్వు పూస్తుంది. పువ్వు పూయాలంటే ముందు మొగ్గ మొలవాలి. ఆ తర్వాత ఎప్పటికో పువ్వు పూస్తుంది. కాని క్షణాల్లో పువ్వు పూయడమేంటి? ఆశ్చర్యంగా ఉంది. ఇదేదో మాయ చెట్టులా ఉంది. ఈ మాయ చెట్టునిచ్చిన ఆ అమ్మాయి ఎవరయ్యుంటుంది? అలా రంగమ్మ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ పువ్వుని తీసుకుని వెళ్ళి దుర్గమ్మ విగ్రహానికి అలంకరిస్తుంది. ఇంతలో దుర్గమ్మ ప్రత్యక్షమవుతుంది. చెప్పాను కదా, పువ్వు తప్పకుండా పూస్తుందని. నేను చెప్పినట్టుగానే పువ్వు పూసింది. చూశావా రంగమ్మ? అయితే నిన్న నా కోసమొచ్చింది మీరేనా అమ్మా? ఎలా పూజ చేసుకోవాలో తెలియక సతమతమవుతున్న నా వద్దకు స్వయంగా మీరే దిగొచ్చి నా సమస్యలను పరిష్కరించారా? చాలా ధన్యవాదాలమ్మా అంటూ రంగమ్మ దుర్గమ్మ కాళ్లపై పడుతుంది. ఎన్నో ఏళ్ల నుండి నువ్వు నన్ను పూజించుకుంటూ ఉన్నావు. నేడు నువ్వు కష్టాల్లో ఉన్నావు. అందుకే నీకు సహాయం చేయడానికి నేను రావాల్సొచ్చింది. నీ కొడుకులు పాపాత్ములు, వారి గురించి ఆలోచించవద్దు. నేను నీకు ఒక ఆవుని ప్రసాదిస్తాను. ఆ ఆవు నిత్యం పాలను నీకిస్తుంది. ఆ పాలతో వ్యాపారం చేస్తూ హాయిగా బ్రతుకు. అలా దుర్గమ్మ తన పేద భక్తురాలిని కరుణించి తిరిగి మాయమవుతుంది. రంగమ్మ ఆవుని చూసుకుంటూ ఆవు పాలను అమ్ముకుంటూ బ్రతకసాగింది. ఒక అందమైన పల్లెటూర్లో లక్ష్మి మరియు ఆమె భర్త రాము అనే పేద దంపతులు నివసించేవారు. వారికి సంతానం లేదు. అది వారి మనసులో ఒక లోతైన బాధగా ఉండేది. రాము రోజూ పట్నానికి వెళ్లి కూలీ పని చేసుకుని సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చేవాడు. లక్ష్మి ఇంట్లోనే ఉండి ఇంటి పనులు చేసుకుంటూ తన మనసులోని బాధనంతా దుర్గామాతకు చెప్పుకుని భక్తితో పూజించేది. ఆమె దుర్గామాతకు మహాభక్తురాలు. వారిల్లు చాలా పాతది. గోడలు నెర్రెలు పట్టి కప్పు నుండి నీరు కారేది. వర్షం వస్తే నిద్రలేని రాత్రులు గడపాల్సి వచ్చేది.
రాము కష్టపడి సంపాదించిన డబ్బు రోజువారీ ఖర్చులకే సరిపోయేది కాదు. ఒక పూట తింటే మరో పూట ఏముంటుందో తెలియని స్థితిలో బతికేవారు. ఒకరోజు రాము పని నుండి ఇంటికి రాగానే లక్ష్మి అతని దగ్గరికి వచ్చి దుఃఖంతో కళ్లల్లో నీళ్లతో ఇలా అంది. ఏమండి, మీరు పడుతున్న కష్టం చూస్తే నాకు చాలా బాధగా ఉంది. ఇంత కష్టపడినా మనకు తిండికి తప్ప ఇంకేం మిగలటం లేదు. నా మనసులో ఉన్న బాధను మీతో చెప్పుకోవాలనుంది. మన ఇల్లు కూడా ఎంత పాతబడిపోయిందో చూసారా? ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. ఇలాగే ఉంటే మన భవిష్యత్తు ఎలా ఉంటుందో అని నాకు భయంగా ఉంది. రాము తన భార్య బాధను అర్థం చేసుకుని ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. అతని ముఖంలో కూడా నిస్సహాయత కనిపించింది.
అయ్యో లక్ష్మి, బాధపడకు. దుర్గమ్మ మనల్ని ఖచ్చితంగా కాపాడుతుంది. అమ్మ దయ ఉంటే మన కష్టాలు తొలగిపోతాయి.
నాకు తెలుసు, అమ్మ మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. కానీ మనం కూడా ఏదైనా ప్రయత్నం చేయాలి కదా. అందుకే నేను కూడా ఏదైనా పని చేసి 2 రూపాయలు సంపాదిద్దామని అనుకుంటున్నాను. మనకు ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలి. మీ కష్టం ఒక్కరిదే కాదు, నాది కూడా. నేను కూడా మన జీవితాన్ని బాగు చేయడానికి సహాయపడతానండి. లక్ష్మి మాటలకు రాము కాసేపు ఆలోచించాడు. అతనికి భార్యను కష్టపెట్టడం ఇష్టం లేదు. కాని ఆమె పట్టుదల, ఆమె కళ్లల్లో కనిపించిన ఆశ అతన్ని ఒప్పించాయి. ఆమె మాటల్లో నిజాయితీ కనిపించింది.
సరే లక్ష్మి, నువ్వు పని చేస్తానంటున్నావు కాబట్టి సరేనంటున్నాను. కాని నువ్వు చేసే పనిలో ఎలాంటి కష్టం ఉండకూడదు. నేను ఎలాగైనా నీకు తోడుగా ఉంటాను.
మరుసటి రోజు రాము ఎప్పటిలాగే పట్నం వెళ్లి పని పూర్తి చేసుకుని సాయంత్రం ఇంటికి వస్తుండగా దారిలో ఒక రంగురంగుల గాజుల దుకాణం చూశాడు. ఆ దుకాణం వద్ద ప్రజలు గుంపులు గుంపులుగా గాజులు కొంటున్నారు. ఆ దృశ్యం చూసి రాముకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఆ గాజులు వాళ్ల గ్రామంలో దొరకవు. గ్రామం ప్రజలు కూడా పట్నం వచ్చి కొంటున్నారు. తన భార్య లక్ష్మికి ఈ వ్యాపారం నచ్చొచ్చని అనుకున్నాడు. ఇంటికి రాగానే లక్ష్మి దగ్గరికి వెళ్లి ఉత్సాహంగా ఇలా చెప్పాడు.
లక్ష్మి, నాకు ఒక మంచి ఉపాయం వచ్చింది. ఈరోజు పట్నంలో నేను గాజుల దుకాణం చూశాను. మన ఊరి ప్రజలు కూడా గాజుల కోసం పట్నం వెళ్తున్నారు. నువ్వు గాజులమ్మితే మంచి లాభాలు వస్తాయి. ఇక్కడ మన గ్రామంలోనే అమ్మితే అందరికీ సౌలభ్యంగా ఉంటుంది.
లక్ష్మి ఆ మాట విని చాలా సంతోషించింది. తన భర్త ఆలోచన ఆమెకు చాలా నచ్చింది. నిజమా? ఈ ఆలోచన చాలా బాగుంది. ఈ వ్యాపారం చేస్తే మనం ఖచ్చితంగా కష్టాల నుండి బయటపడతాం. దీనికి దుర్గమ్మ సహాయం కూడా తోడైతే మన జీవితం మారిపోతుంది.
ఆ మరుసటి రోజు లక్ష్మి రాముతో కలిసి పట్నానికి వెళ్లి ఒక గాజుల వ్యాపారి దగ్గర్నుండి రంగురంగుల గాజులు కొనుక్కొని వచ్చింది. అవి ఎంతో అందంగా మెరిసిపోతూ ఉన్నాయి. ఆ రోజు నుండి లక్ష్మి తన ఇంటి ముందు చిన్నపాటి దుకాణం పెట్టుకుంది. ఆమె తన వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముందు దుర్గామాత పటం ముందు నిలబడి చేతులు జోడించి ఇలా ప్రార్థించింది. అమ్మా దుర్గామాత, ఈ కొత్త పని మొదలు పెడుతున్నాను. నన్ను దీవించు తల్లి. నీ దయ ఉంటే నేను ఖచ్చితంగా విజయం సాధిస్తాను. నా కష్టాలను తొలగించి నాకు తోడుగా ఉండు. నా కడుపులో బాధను తీర్చు తల్లి. లక్ష్మి ప్రార్థన ముగిసిన వెంటనే ఆమె తన దుకాణం దగ్గర గాజులమ్మటం మొదలుపెట్టింది. నవ్వుతూ ఆనందంగా ప్రతి ఒక్కరితో మాట్లాడేది. ఆమె చేతి గాజులు రంగురంగుల కాంతులతో మెరిసిపోతూ ఉన్నాయి. ఆమె దుకాణం దగ్గరికి వెళ్లిన ప్రతి ఒక్కరూ ఆమెను ఆదరించి గాజులు కొనుక్కున్నారు. చాలా తక్కువ రోజుల్లోనే లక్ష్మి వ్యాపారం ఊహించనంతగా పెరిగింది. ఆమెకు చాలా లాభాలొచ్చాయి. లక్ష్మి రోజూ దుకాణం మూసే ముందు దుర్గామాతకు పూజ చేసి కృతజ్ఞతలు చెప్పేది. కొద్ది రోజుల్లోనే లక్ష్మి జీవితం మారిపోయింది. ఆమె చేతికి చాలా డబ్బు చేరింది. అయితే ఇది చూసి వారింటి పక్కనుండే సరళ అనే మహిళకు అసూయ మొదలైంది. సరళకు ఎప్పటినుండో లక్ష్మి అంటే ఇష్టముండదు. ఇప్పుడామె సంపద చూసి మరింతగా అసూయపడసాగింది. లక్ష్మి ఎప్పుడూ తన దుకాణానికి వచ్చేవారిని ప్రేమగా పలకరించేది. గాజులమ్ముతూ పాటలు పాడేది. ఆనందంగా ఉండేది. ఈ లక్ష్మికంతా ఎక్కడి నుండొస్తుంది? ఈ మధ్య చాలా ఆనందంగా ఉంది. ఎలాగైనా ఆమె వ్యాపారాన్ని నాశనం చేయాలి అని అనుకుంది సరళ. ఒకరోజు లక్ష్మి గాజులు అమ్ముకుంటున్నప్పుడు సరళ అక్కడికి వచ్చి లక్ష్మి దగ్గర గాజులు కొంటున్న మహిళల దగ్గరికి వెళ్ళి ఇలా అంది. ఈమె దగ్గర గాజులు కొంటున్నారా? ఈమెకు పిల్లల్లేరు. ఈమె ఒక గొడ్రాలు. ఈమె దగ్గర గాజులు కొంటే మీకు అరిష్టం జరుగుతుంది. మీ కుటుంబానికి అశుభం కలుగుతుంది. సరళ మాటలు విని లక్ష్మి చాలా బాధపడింది. దుఃఖంతో ఆమె ఇలా అంది. అక్కా, మీరలా మాట్లాడకండి. నేను కూడా మీలాగే ఒక మనిషిని. దేవుడు నాపై దయ చూయించి నేను కష్టపడి సంపాదించుకుంటున్నాను. ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను బాధ పెట్టకండి. కాని సరళ వినకుండా, గొడ్రాలి మాటలు నేను వినను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. లక్ష్మి దగ్గర గాజులు కొంటున్న మహిళలు సరళ మాటలకు భయపడి లక్ష్మి దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోయారు. కొద్ది రోజుల్లోనే లక్ష్మికి కష్టాలు మళ్లీ మొదలయ్యాయి. ఆమె దుకాణానికి ఎవరూ రావటం లేదు. ఎప్పుడూ సందడిగా ఉండే దుకాణం ఇప్పుడు ఎవ్వరూ లేక వెలవెలబోతుంది. లక్ష్మి ప్రతిరోజు దుకాణం తెరవడానికి భయపడేది.
వ్యాపారం పూర్తిగా ఆగిపోయినందుకు లక్ష్మి చాలా బాధపడింది. రాముకు ఎలా చెప్పాలో తెలియక సాయంత్రం రాము ఇంటికి వచ్చినప్పుడు ఏడుస్తూ దుఃఖంతో అతని ముందు కూర్చొని ఇలా అంది. ఏమండి, నా వ్యాపారం మొత్తం పోయింది. ఎవరూ నా దగ్గర గాజులు కొనటం లేదు. నాకు చాలా బాధగా ఉంది. నా దురదృష్టం నా వ్యాపారాన్ని కూడా నాశనం చేసింది. రాము ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. అతని మనసులో కూడా బాధ మొదలైంది. లక్ష్మి ఆ రోజు రాత్రి భోజనం కూడా చేయలేదు. ఆమె దుర్గామాత పటం ముందు కూర్చుని తన కష్టాల గురించి చెప్పి దుఃఖంతో ఏడుస్తూ అక్కడే నిద్రపోయింది. ఆమె దుఃఖాన్ని చూసి దుర్గామాతకు జాలి కలిగింది. ఆమె లక్ష్మికి కలలో కనిపించి ఒక దివ్యమైన రూపంలో వెలిగింది. ఆమె ప్రశాంతంగా ప్రేమగా లక్ష్మిని పలకరించింది. లక్ష్మి, నా భక్తురాలైన నీకు ఎలాంటి కష్టం రాకూడదు. నేను నీ భక్తికి నీ కష్టానికి సంతోషించాను. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బును నేను నీకు తిరిగిస్తాను. దాంతో నువ్వు కొత్త ఇల్లు కట్టుకో. నీ కోరిక నెరవేరుతుంది. సంతానం లేదని బాధపడకు. నేను నీకు ఒక బిడ్డను ప్రసాదిస్తున్నాను. ఇకపై నీకు ఏ కష్టం రాదు. సంతోషంగా ఉండు. దుర్గామాత కలలో కనిపించిన మాటలకు లక్ష్మి చాలా సంతోషించింది. నిద్రలో నుండే ఆమె కళ్ళు తెరిచింది. ఆమె ముందు ఒక పెద్ద పెట్టె కనిపించింది. దాంట్లో చాలా ధనం మరియు ఆభరణాలు ఉన్నాయి. లక్ష్మి వాటిని చూసి ఆశ్చర్యపోయింది. లక్ష్మి ఆశ్చర్యంగా ఆ ధనాన్ని చూస్తుండగానే రాము ఇంటికి వచ్చి లక్ష్మిని చూసి ఆశ్చర్యంగా ఇలా అడిగాడు.
లక్ష్మి, ఏమైంది? ఈ ధనం ఎక్కడ్నుంచి వచ్చింది?
లక్ష్మి రాముకు జరిగిందంతా చెప్పింది. లక్ష్మి మాటలు నమ్మలేకపోయిన రాజు ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు హఠాత్తుగా దుర్గామాత పటం నుండి ఒక దివ్యమైన వాక్కు వినిపించింది. రాము, ఈ ధనాన్ని మీ భక్తికి నేను ప్రసాదిస్తున్నాను. ఈ ధనంతో మీరు కొత్త ఇల్లు కట్టుకోండి. లక్ష్మి కోరికను నేను నెరవేరుస్తున్నాను. ఇకపై మీకు సంతానం కలుగుతుంది. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. నాపై మీరు చూపించిన భక్తికి నేను సంతోషించాను. ఆ వాక్కు విని రాము మరియు లక్ష్మి ఆనందంతో ఆశ్చర్యపోయారు. వారు దుర్గామాతకు కృతజ్ఞతలు తెలుపుతూ ప్రార్థన చేశారు. ఆ రోజు నుండి వారి జీవితం పూర్తిగా మారిపోయింది. దుర్గామాత ప్రసాదించిన ధనంతో రాము, లక్ష్మి ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నారు. కొంతకాలానికి లక్ష్మికి ఒక అందమైన ఆడపిల్ల జన్మించింది. ఆ రోజు నుండి రాము, లక్ష్మి మరియు వారి పాప సంతోషంగా జీవించారు. వారి కథ ఆ గ్రామంలో అందరికీ ఒక గుణపాఠంగా మారింది. కష్టపడితే, నిజాయితీగా ఉంటే దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడని అందరూ నమ్మారు.